నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన రివ్యూ ఏంటంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన, వెంకటేష్ గారు నటించిన మల్టీ స్టారర్ మూవీ సంక్రాంతికి వచ్చింది, గ్రాండ్గా రిలీజ్ అయింది. మనశంకర వరప్రసాద్ చాలా గ్రాండ్గా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియోలో మనం మూడు రోజులకి గాను ఎన్ని కలెక్షన్స్ వసూలు చేసింది, నాలుగో రోజు పరిస్థితి ఏంటి, వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేసింది, అవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. Once again welcome to Chenchaiah Vlogs. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మనశంకర వరప్రసాద్, రాజాసాబ్, అలాగే అనగనగా ఒకరోజు, నారీ నారీ నడుమ మురారి, ఈ సినిమాలన్నీ, భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఐదు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఐదిట్లో మనశంకర వరప్రసాద్ మాత్రం బాక్సాఫీస్ దగ్గర బొనాంజా అంటే బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకెళ్ళిపోతుంది. అలాగే చిరంజీవి గారు, వెంకటేష్ గారు చేసిన ప్రమోషనల్ వీడియోస్ అయితే మాత్రం సూపర్గా దూసుకెళ్ళిపోతుంది అనమాట. సినిమా అయితే కలెక్షన్స్ అయితే హ్యూజ్ రెస్పాన్స్ అనమాట ఆల్ ఓవర్ the world. ఈ తెలుగు రాష్ట్రాల్లోనే దాదాపు పదమూడు కోట్ల పదమూడు కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది. నైజాంలో ఆల్మోస్ట్ ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు, ఆ తర్వాత సీడెడ్లో కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అలాగే ఈస్ట్ గోదావరిలో కోటి ముప్పై లక్షల రూపాయలు, వెస్ట్ గోదావరిలో నలభై ఐదు లక్షలు, అలాగే కృష్ణా గుంటూరులో గుంటూరులో తొంభై లక్షల రూపాయలు, కృష్ణాలో దాదాపు తొంభై లక్షల రూపాయలు, అలాగే నెల్లూరులో దాదాపు యాభై లక్షల రూపాయలు. ఆల్మోస్ట్ ఒక తెలుగు రాష్ట్రాల్లోనే పదమూడు కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేయడం జరిగిందనమాట సినిమా మొత్తము. అలాగే ఇకపోతే రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ అయితే మాత్రం almost two point five million దిశగా దూసుకెళ్ళిపోతుంది cinema. Almost world wide cinema అయితే మాత్రం భారీ కలెక్షన్స్ అయితే దూసుకెళ్ళిపోతుంది అనమాట. సినిమా అయితే డెబ్బై ఏడు కోట్ల రూపాయల షేర్ వరల్డ్ వైడ్ షేర్ అయితే వసూలు చేసింది. నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసింది. టీం మాత్రం ఐదు మూడవ రోజుకి గాను దాదాపు నూట యాభై రెండు కోట్ల గ్రాస్కి చార్ట్ అయితే రిలీజ్ చేశారు. ఒకటి రెండు రోజుల నుంచి మనందరం మాట్లాడుకుంటానే ఉన్నాం. నేను కూడా వీడియో చేశాను, వెంకటేష్ గారి పోస్టర్ ఎందుకు వేయలేదని. మరి ఇవన్నీ తెలుసో ఏమో మరి అర్థం కాలేదు. మూడవ రోజు నుంచి మాత్రం చిరు గారు, వెంకటేష్ గారు కలిసి ఉన్న పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు నూట యాభై రెండు కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసిందని, గ్రాస్ అయితే వసూలు చేసిందని టీం అయితే రిలీజ్ చేసింది అనమాట పోస్టరు. సో ఇదైతే శుభ సూచకం. దాదాపు ఈ నాలుగవ రోజు కూడా పదిహేడు కోట్ల రూపాయల పైనే షేర్ అయితే వసూలు చేసేదానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. పండగ అడ్వాంటేజ్ బలంగా ఉంది. ఫస్ట్ ప్రిఫరెన్సే మన శంకర వరప్రసాద్ సినిమానే ఉందన్నమాట. సో కలెక్షన్స్ అయితే మాత్రం దూసుకెళ్ళిపోతున్నాయి. ఈ సినిమాలో మెయిన్ హిట్ అవ్వడానికి మెయిన్ కారణం అనిల్ రావిపూడి గారి యొక్క కథ, కథనం, స్క్రీన్ ప్లే. ఈ స్క్రీన్ ప్లేకి ప్రేక్షకులు అయితే మంత్రముగ్ధులయ్యారు. ఈ సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ సినిమా ఆయనకి ఎలా తీయాలనేది మాత్రం బాగా నేర్చుకున్నారనమాట. మరి ఆయనకైతే హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కొత్తదనం లేకపోయినప్పటికీ స్క్రీన్ ప్లేలో మాయాజాలం చేస్తున్నారు అనిల్ రావిపూడి గారు. మీకు మాత్రం హ్యాట్సాప్ సార్. అలాగే భీమ్స్ సంగీతం వల్ల కూడా సినిమాకి అయితే యాడెడ్ అడ్వాంటేజ్ అయింది. నయనతార గారి యాక్టింగు, అలాగే వెంకటేష్ గారు, చిరు గారి మధ్య వచ్చిన యాక్టింగ్ అయితే ఈ సినిమాకి చాలా అడ్వాంటేజ్ అయ్యి సినిమా అయితే దూసుకెళ్ళిపోవడానికి చాలా ముఖ్య ముఖ్య పాత్ర పోషించింది. అలాగే తెలుగు ప్రేక్షకులు కూడా సినిమాని చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఫ్యామిలీతో వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వెళ్ళి ఈ సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ సినిమా చూసి బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము. సో ఓవరాల్గా అయితే నూట యాభై రెండు కోట్ల రూపాయల పోస్టర్ అయితే మూవీ టీం రిలీజ్ చేసింది. మామూలుగా అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రూపాయల గ్రాసు, దాదాపు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల షేర్ అయితే మూడు రోజుల్లోనే వసూలు చేయడం జరిగిందనమాట. సో ఇదైతే ఒక రికార్డ్ అనేది చెప్పుకోవాలి. సినిమా అయితే హిట్ టాక్, హిట్ దిశగా అయితే దూసుకెళ్ళిపోతుంది, బ్రేక్ ఈవెన్ దిశగా. సో మరిన్ని విషయాల కోసం మీరు చెంచా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం thank you so much. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlogs signing off. Bye bye.